ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం మీరు నమ్మినా నమ్మకపోయినా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎం అనే అక్షరంతో ప్రారంభమైనటువంటి సింహరాశి వారి వందేళ్ల భవిష్యత్తు హండ్రెడ్ పర్సెంట్ ఇలానే ఉంటుంది మీ పేరు ఎం అక్షరంతో ప్రారంభమవుతుందా అయితే ఖచ్చితంగా మీరు ఈ విషయాలను తెలుసుకోవాల్సిందే ఎందుకనంటే మీరు నమ్మిన నమ్మకపోయినా సరే ఎం అనే అక్షరంతో ప్రారంభమైనటువంటి సింహరాశి జాతకుల ಪೂರ್ತಿ ಭವಿಷ್ಯತ್ತು ಒಂದೇಳ ಭವಿಷ್ಯತ್ತು వందకు వంద శాతం ఈ విధంగానే ఉంటుంది మరి మీ పేరు ప్రారంభంలో ఎం అనే లెటర్ ఉంటే అది మీ యొక్క వ్యక్తిత్వం గురించి ఏం చెబుతుంది ఎం అక్షంతో ప్రారంభమైన సింహరాశి వారి వందేల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం ఈ విడి ద్వారా చూసి తెలుసుకుందాం కాబట్టి ఈ విడి చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది అలాగే ఈ విడి మీకు నచ్చితే లైక్ చేయండి తెలిసిన వరకు షేర్ చేయండి కామెంట్ మర్చిపోకండి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట క్లిక్ చేస్తే మేం పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు లక్షణాలు వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక విషయాలు ఉంటాయి పుట్టిన సమయం నుంచి పేరు అనే ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వచించడంలో సహాయం చేస్తాయి పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితం పైన చాలా ప్రభావాన్ని చూపుతుంది ఇక్కడ మనం అనే ఆక్షన్తో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి జాతకుల యొక్క భవిష్యత్తు గురించి తెలుసుకోబోతున్నాం అనే లెటర్తో పేరు స్టార్ట్ అయినటువంటి సింహరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా రాబోయే వాటి గురించి ఒక ఆలోచన చేస్తూ ఉంటారు ఒక ప్లానింగ్ అనేది వీరి మైండ్లో ఉంటుంది ఈ వ్యక్తులు ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు కాబట్టి వీరి జీవితంలో ఎన్నో విషయాలను సాధించే అవకాశం ఉంటుంది వీరు చేసే పనులను మనస్సు పెట్టి చేస్తారు అలాగే క్రమశిక్షణగా ఉంటారు నిజాయితీని కలిగి ఉంటారు జీవితంలో పనులను గురించి వారి యొక్క పద్ధతిలో ఒక ఆచరణీయమైనటువంటి నమ్మదగినటువంటి మరియు తీవ్రంగా ఆలోచించే వ్యక్తులుగా వ్యవహరిస్తారు అయితే ఈ వ్యక్తులు మాత్రం పరిమితులు మించిపోతున్నప్పుడు మాత్రమే వీరు చాలా అస్థిరంగా ఉంటారు వీరి సహనం పరీక్షిస్తే ఆ సమయంలో చాలా వాదన దూకుడుగా మారుతారు అమ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎమ్మెల్యేతో పేరు స్టార్ట్ అయ్యి సింహరాశిలో పుట్టిన అబ్బాయిలు నిర్లక్ష్యంగా ఉండరు చాలా బాధ్యతగా వ్యవహరిస్తారు ఇకపోతే వీరు జీవితంలో నిర్ణయాలు తీసుకోవడానికి తమకు కావాల్సినంత సమయాన్ని తీసుకుంటారు కొన్నిసార్లు వీరు ఏ విషయాన్ని కూడా అంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేరు ఈ క్రమంలో వారంతట వారిగా ఓపెన్ అయ్యి వాటి యొక్క ఫీలింగ్స్ ని వ్యక్తం చేయడానికి కొంత టైం పడుతుంది వెంటనే ఏ విషయాన్ని కూడా చెప్పలేకపోతుంటారు ఇబ్బందులు పడతారు అలాగే స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులు చాలా శృంగార భరితమైన వారు ఇకపోతే వీరు జీవితంలో బాగా అనుభవాన్ని కలిగి ఉంటారు ఒకసారి కంఫర్టబుల్ గా ఫీల్ అయితే చాలు వీరు సౌకర్యవంతమైనటువంటి అదే ఫ్రీగా మాట్లాడతారు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎమ్మాక్షమ పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులు నాయకత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ను కలిగి ఉంటారు ఈ రాశి నందు జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులు ఎదిగేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు సాధారణ స్థితిలో ఉన్నప్పుడు మాత్రం ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేస్తారు అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి ఎవరితోనైనా సరే ఈ యొక్క సింహరాశి వారు ఈజీగా కలిసిపోతారు సింహరాశి వారు క్రమశిక్షణకు ఆరోగ్యానికి సమయపాలనకు ఎక్కువ ఇంపార్టెన్స్ని ఇస్తారు ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి అంటే అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు అభివృద్ధి సాధించాలని తపన మీ యొక్క సుఖ జీవితానికి దూరం చేస్తుంది వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు ఆర్థిక విషయాల్లో సింహరాశిలో జన్మించిన వ్యక్తులు సమర్థులుగా పేరును సంపాదిస్తారు ఎమ్మక్షంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులను భయపెట్టి లొంగ తీసుకోవడం ఎవ్వరి తరం కాదు అది దాదాపు అసత్యం అనే చెప్పాలి వీరు కేవలం ప్రేమ లేదా స్నేహభావంతో మాత్రమే మాట వింటారు అయితే లైఫ్లో ఈ వ్యక్తులు సన్నిహితులు బంధువులు రక్త సంబంధికులు స్త్రీల వలన ఎక్కువగా నష్టపోయేందుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీరితో కాస్త దూరంగా ఉండండి ఇకపోతే మీరు మీ యొక్క లైఫ్లో కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి అయిన వారు వదిలి చేసిన అంటే ఈ యొక్క రాశివారు చేసిన ఎవరైతే ఉన్నారో సింహరాశివారు అయిన వారు వేసిన బాధ్యతలన్నీ కూడా వీరు వీరి యొక్క తలపైన వేసుకుంటారు మోయలేని భారాన్ని మోస్తారు బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వారి వలన మరిన్ని సమస్యలు ఎదురవుతాయి తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగి వేసారిపోతారు రాస్తారు జీవితం పైన ఒకనొక టైంలో విరక్తి కూడా కలుగుతుంది ఆ టైంలో మీరు ఒక ఓదార్పు అంటే ఆ సమయంలో మీకు ఒక ఓదార్పు అనేది వస్తుందండి మీ చుట్టూ ఉండే వ్యక్తిలో కొందరు మీకు అండగా ఇస్తారు ధైర్యంగా ఉండండి అని మీకు చాలా ధైర్యాన్ని ఇస్తారు ఒక బ్యాక్ బోన్గా వారు మీకు నిలుస్తారు మీకు మేమున్నామంటూ మీకు మంచి బూస్టింగ్ ఇస్తారు దాంతో డబుల్ ఎనర్జీతో లైఫ్లో మరింత ముందడుగు వేస్తారు రాస్తారు అయితే ఎమ్ లెటర్తో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశిలో పుట్టిన వారు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతిస్తే అస్సలు ఏ మాత్రం తట్టుకోరు వెనకడుగు వెయ్యనే వేయరు ఏ విషయంలో అయినా సరే వీరు స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కలిగి ఉంటారు అంటే తమ సొంత అంటే ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలంటే వారి యొక్క సొంత పైన వీరు ఆధారపడి ఉంటారు సమాజంలో తమకంటూ గుర్తింపు రావాలని ఆశిస్తారు సింహరాజ్ వీరికి ఏ పని అప్పగించినా సరే ఎంతో చాకచక్యంగా తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా సక్సెస్ఫుల్ గా పూర్తి చేయగలుగుతారు వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది ఏ సందర్భంలో అయితే ఎవరు ఎలా మాట్లాడాలో వీరికి ఎవరితోనైనా సరే ఇట్టే ఈజీగా మింగిల్ అయిపోతారు మంచి వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు ఎలాంటి వ్యక్తులనైనా సరే ఈజీగా డీల్ చేయగలిగే సామర్థ్యం కెపాసిటీ కేపబిలిటీ వీరిలో ఉంటుంది సింహరాశ్వరికి స్వాభిమానము పట్టుదల ఆదర్శం అందరికంటే చాలా గొప్పగా జీవించాలి అన్న కోరిక చాలా ఎక్కువగా ఉంటుంది వీరు ఎన్నడూ ఓటమిని అసలు అంగీకరించరు అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు ఎప్పుడు విజయ పదంలో నడవడానికి ఇష్టపడతారు సింహరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది ఇది వీరికి కాస్త నష్టదాయకంగా మారుతుందని చెప్పచ్చు దీని వలన అనుకోకుండా అనేక చిట్కులు కొని తెచ్చుకున్న అవుతారు ఇతరుల యొక్క బాధ్యతలను తమ ఎత్తున పెట్టుకుని చిరకాలం బాధపడుతుంటారు సింహరాజు కాబట్టి మీ అభిమానాన్ని దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పైన ఉందని గుర్తుపెట్టుకోండి సింహరాశివారు అయితే సింహరాజారికి కోపం ఎక్కువగా వస్తుంటుంది తన కోపమే తన శత్రువానే సామెత వీరికి బాగా సరిపోతుంది చక్కగా సుట్టవుతుంది మరి ఈ కోపం వల్ల మీరు చాలా లాస్ అవుతారు ఎంతో నష్టపోతారు కాబట్టి కోపాన్ని కంటలో ఉంచుకోవడానికి ప్రయత్నించండి సింహరాజ్ వారు లేదంటే లైఫ్లో చాలా మీరు లాస్ అవ్వడం జరుగుతుంది తర్వాత మీరు ఎంత బాధపడినా ఎలాంటి యూజ్ ఉండదు కాబట్టి ప్పటి నుంచైనా కోపాన్ని కంట్రోల్లో అదుపులో ఉంచుకోండి అనవసరం అంటే మీకు అక్కడ కోపాన్ని చూపించాల్సిన ప్రదర్శించాల్సిన అవసరం లేనప్పుడు అనవసరం అనుకున్నప్పుడు తప్ప ఈ యొక్క అంటే ఆ సమయంలో అవసరం ఉన్నప్పుడు తప్ప చీటికి మాటికి ఎదుటి వ్యక్తులపైన కోపాన్ని ప్రదర్శించకండి ఇకపోతే ఈ వ్యక్తులు వారి యొక్క చిత్రమైనటువంటి గుణం ఏమంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుక్కుంటారు అందువల్ల ఎదుటివారిని తప్పులు పట్టడం న్యాయం పెరిత ఇతరులని నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు అయితే ఎవరు ఏ తప్పు చేసినా క్షమించే గుణం వీరిలో ఉంటుంది సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదు వారంటే నచ్చదు అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఎవరైతే పెట్టుబడి పెట్టాలని ఉన్నారో వారు మీ యొక్క బిజినెస్ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆలోచించి అడుగులు వేయండి దీనివల్ల మీకు ఆర్థికంగా లాభాలు రావడం జరుగుతుంది ఇకపోతే వివిధ రకాల సమస్యలు కష్టం నుంచి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఫలితాన్ని సాధించడానికి మరియు జాతక రీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి అలాగే శత్రుబ పోవాలన్నా మీరు పడుతున్న బాధలు సమస్యల నుంచి బయటపడాలన్నా మీ ఇష్టదైవాన్ని మనసులో బాగా ప్రార్థించుకోవడంతో పాటు ట్టుగా అనే అక్షంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలను పాటిస్తే మీకు అన్నింటి కూడా విజయం మీ సొంతం అవుతుంది దేనికి లోటు అనేది ఉండదు ప్రతిదీ కూడా మీకు లభిస్తుంది సింహరాశి వారికి రవి కుజ రాహు అదేవిధంగా గురుమహదశలు యోగిస్తాయి శరీర దశ కూడా బాగానే ఉంటుంది మీకు శివార్చన ఆంజనేయ అర్చన మేలు చేస్తుంది ఇకపోతే సింహరాశి వారికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తాయి ఆ రోజులో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేది ఉండదు కాబట్టి బుధ గురు ఎటువంటి పనులు తలపెట్టుకోవడం చాలా మంచిది అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నణం తగిలించి ధరించండి మీకు అదృష్టం తెస్తుంది ఈ పరిహారం మీ కొరకు డబ్బును ఆకర్షిస్తుంది మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది ఇక ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను స్వీకరించాలంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విద్య అవకాశం కసలు పెరుగుతాయండి చక్కగా ఎన్నో మంచి ఫలితాలను చూస్తారు అదేవిధంగా మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని అంటే నెగిటివ్ ఎనర్జీని మొత్తం తొలగించి క్లియర్ చేసేస్తుంది అలాగే సింహరాశి వారు సూర్యదని కంటే ముందే మెల్కొండి ఉదించి సూర్యుని ప్రార్థించండి లేదా ఉదయనే సూర్యుడికి నీరు సమర్పించండి ఇలా ఈ పరిహారాల్లో మీరు కొన్ని చేసి చూడండి అంత కూడా మేలే జరుగుతుంది పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం మీరే గమనిస్తారు సో చూశారు కదా మీరు నమ్మినా నమ్మక విన బ్రహ్మగారి కాలజ్ఞానం ప్రకారం అనే లెట్టతో పేరు ప్రారంభమైనటువంటి సింహ స్ వారి జీవితంలో మీకేం జరగబోతుంది వందేళ్ల భవిష్యత్తు మీకు ఏ విధంగా ఉండబోతుంది హండ్రెడ్ పర్సెంట్ ఇలానే ఉంటుంది అనడానికి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ వీడియో ద్వారా ఎలాంటి ఫలితాలు మీరు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు అనేది ఇప్పుడు మనం చూసి తెలుసుకున్నాం కదా ఈ వీడియో ద్వారా మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నచ్చిందా నచ్చితే లైక్ చేయండి తెలిసిన వారికి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నుండి గంటలు మనం క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఇక మరొక వ్యక్తి మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్